Right Lakshmanarao గారు, చాలాసార్లు వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, డిజాస్టర్ మేనేజ్మెంట్ కొన్నిసార్లు చేస్తుంది, కొన్నిసార్లు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది, కొన్నిసార్లు వాతావరణ శాఖ అంచనా వేసినా వర్షం రావట్లా. సమ్టైమ్స్ అంచనా వేయలేని సమయంలో సడన్ ఫ్లడ్స్ వస్తున్నాయి, సడన్గా కుండపోత వర్షాలు, క్లౌడ్ బర్స్ట్ జరుగుతుంది. దానికి హైదరాబాద్ కూడా సాక్ష్యంగా నిలిచింది.
ఎస్,
కానీ ఇంకా అయిపోయింది, ఇంకా వర్షాకాలం అనుకున్నప్పుడు యాక్చువల్గా ఈ టైంకి కూడా ఇంకా వర్షాలు పడే పరిస్థితి ఈ మధ్యకాలంలో మనం చూడలేదు. దీపావళి అయిపోయింది, అయినా మళ్ళీ తుఫాన్లు, ఈ వర్షాలు, ఈ గందరగోళం అంతా కొనసాగుతూనే ఉంది. మీ మీ అంచనా ఏంటి, ఎందుకు ఇలా జరుగుతోంది? ఇప్పుడున్న మొంథా తుఫాన్ నేపథ్యంలో తీసుకోవాల్సిన కేర్ ఏంటి
బేసిక్గా ఈ యొక్క సైక్లోన్స్ రావడానికి కారణము ఈ యొక్క టెంపరేచర్ స్ప్రెడ్ ప్యాటర్న్ అండి.
సార్?
అంటే spread pattern of temperature ground నుంచి సీలోకి వెళ్తున్న విధానంలో టెంపరేచర్ ట్రాన్స్ఫర్బిలిటీలో హైడ్రాలజిక్ సైకిల్ కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోకపోవడము, క్లైమేట్ కంట్రోల్ ఏజెన్సీని కరెక్ట్గా నిలుపుకోలేకపోవడము, క్లౌడ్ యొక్క మొబిలిటీస్ని కంట్రోల్ చేయలేని వ్యవస్థ ఉండడము, అంటే ఇవన్నీ కారణాలండి యాక్చువల్గా.
ఓకే.
అంటే నేను మా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ సైక్లోన్ రిలీఫ్ ఫండ్ అని చెప్పి ఏపీకి ఎక్కువ స్పెండ్ చేస్తూనే ఉన్నారు, ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ నుంచి చూస్తున్నా. కానీ దానికి కావాల్సిన మెజర్స్ ప్రాపర్ సైంటిఫిక్గా చేసుకోవాలండి.
ఓకే.
దా అంటే ఒక ఎగ్జాంపుల్, ఈ యొక్క వాటర్ ట్రాన్స్పోర్ట్ ద్వారానే వాటర్ నెట్వర్క్ డెవలప్ చేసుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధంగా పెరిఫరీ ఆఫ్ the roads ఏ విధంగా ఇస్తుందో అలాంగ్ the coastal, ఈ ఫెరీ నెట్వర్క్ డెవలప్ చేసుకోవాలా. దాని ద్వారా కొంత మిటిగేషన్ మెజర్స్ ఎరైవ్ అవుతామండి.
ఓకే.
అంటే ఒకటి క్లైమేట్ కంట్రోల్లో హైడ్రాలజిక్ సైకిల్ బ్యాలెన్స్ చేసుకునే గ్రీన్ ట్రీస్ని డెవలప్ చేసుకోవడము, రెండోది విండ్ మొబిలిటీస్ని ట్రాక్ చేసే వ్యవస్థ పెట్టుకొని క్లౌడ్ కంట్రోల్ వ్యవస్థలో ఎటువంటి క్లైమేట్ని మనం డెవలప్ చేసుకొని చూసుకోవాలా. మూడోది స్ప్రెడ్ ప్యాటర్న్ ఆఫ్ టెంపరేచర్, భూమి నుంచి వాటర్లోకి వెళ్తుంది, ఫిఫ్టీ మీటర్స్ డెప్త్ లోపల ఉండే హీట్ డిఫరెన్షియల్ వలన, టెంపరేచర్ డిఫరెన్షియల్ వల్ల సైక్లోన్స్ వస్తున్నాయి కాబట్టి, అంటే వర్షాకాలం మెల్లంగానే వస్తుంది అంటే దానికి కారణము ఈ యొక్క ప్రాపర్గా సాయిల్ వెట్నెస్ లేకుండా ఉండడము డ్రైనెస్లో.
ఓకే.
తర్వాత ఎప్పుడైతే వర్షం పడిందో అప్పుడు సాయిల్ వెట్నెస్ క్రియేట్ అయ్యి ఆ టెంపరేచర్ రిలీజింగ్ ప్యాటర్న్లో పైకి రావడం మానేసి భూమిలో నుంచి వాటర్ కనెక్ట్ అవ్వడం వలన వచ్చే ఇంపాక్ట్గా మనం చూడొచ్చండి.
ఓకే. అంటే మరి వీటిని ఎలా అనాలి? అకాల తుఫాన్లు అనాలా? ఎందుకంటే అకాల వర్షాలు అనే పదం మనం వాడతాం, అకాల తుఫాన్లు ఏమైనా అనాలా? ఎందుకంటే సీజన్ దాదాపు అయిపోయిందన్న పరిస్థితుల్లో వర్షాలు ఇంకా మేమేం తగ్గలేదు, మేము ఇంకా ఉన్నాం అన్నట్టుగా పోటీ పడి పడుతున్నాయి.
అదే ఇది బేసిక్గా ఈ యొక్క గ్లోబల్ వార్మింగ్ తర్వాత హైడ్రాలజిక్ సైకిల్ ఇంప్రాపర్ బ్యాలెన్స్ చేయడం వల్ల వచ్చే ఇంపాక్ట్గా చూడొచ్చు. అంటే ఇది ఖచ్చితంగా వర్షాకాలం తర్వాత ఈ సైక్లోన్ వస్తుంది. అంటే నవంబరు, డిసెంబరు, లా అక్టోబర్ లాస్ట్ వీక్ నవంబర్లో వస్తున్నాయంటే దీనికి కారణము ఇక ఎక్కువ వేడి ఉన్న తర్వాత పడిన వర్షంలోంచి వచ్చే ఈ యొక్క తేమ భూమిలోకి ఇంకే ప్రక్రియలో హీట్ ట్రాన్స్ఫర్బిలిటీ అనేది డైరెక్షన్ మారిందండి.
ఓకే.
ఆ మారే ప్రక్రియలో వాటర్ లోపలికి ఈ వాటర్ ఈ టెంపరేచర్ వెళ్ళడం ద్వారా వస్తున్న పరిణామంగా చూడొచ్చు. రెండోది గ్లోబల్ వార్మింగ్ అనేది ఖచ్చితంగా గ్రీన్ హౌస్ గ్యాసెస్ని కంట్రోల్ చేసే వ్యవస్థ అంటే అందరూ అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. Neighbour to the coastal belt ఉండే అన్ని స్టేట్స్, అన్ని కంట్రీస్ కరెక్ట్గా ఈ యొక్క గ్రీన్ హౌస్ గ్యాసెస్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనే దాని మీద ఒక గ్రీన్ బెల్ట్ డెవలప్ చేసుకోవడము, ఈ యొక్క ఇండస్ట్రియల్ పొల్యూషన్స్ని ట్రాక్ చేసుకోవడము, వెహికులర్ పొల్యూషన్ ట్రాక్ చేసుకుని దాని ప్యాసిఫైర్స్ని డెవలప్ చేసుకోవాలా.
హ్మ్.
ఇది అందరూ కలిపి చేయాల్సింది.
హ్మ్.
ఎస్పెషల్లీ ఏపీకి మాత్రము ఈ యొక్క క్లైమేట్ కంట్రోల్, హైడ్రాలజిక్ సైకిల్, తర్వాత సాయిల్ నుంచి వస్తున్న ట్రాన్స్బిలిటీ ఆఫ్ వాటర్కి ప్రాపర్ ఫెర్రీ నెట్వర్క్ డెవలప్ చేసుకుంటే Along the coastal line దీనికి ఆన్సర్ వచ్చిందండి.
okay. అంటే ఫెర్రీ నెట్వర్క్ అంటే ఎలా ఏర్పాటు చేసుకోవాలంటారు?
ఫర్ ఎగ్జాంపుల్ సార్, మీకు fifty kilometres periphery of the sea sea coast నుంచి ఒక తుఫాన్ వస్తుంది అనుకుంటే దానికి రేడియల్గా ఒక ఫెర్రీ నెట్వర్క్ని, అంటే ఒక వన్ మీటర్ రేడియస్ తోటి లేదా టూ మీటర్ రేడియస్ తోటి సీ ఛానల్గా పెట్టుకొని దానిలోకి వాటర్ మొబిలిటీ ఇచ్చుకోవాలండి.
ఓకే. ఆ! ఓకే. హ్మ్.
ఇచ్చే ప్రక్రియలో కొన్ని చోట్ల వాటర్ని transferable to the ground లెవెల్కి చేసుకుంటూ పోవాలా. ఆ విధంగా ఫెర్రీ నెట్వర్క్ పెట్టినప్పుడు ఇక ఎప్పుడైతే సైక్లోన్ వస్తుందో ఆ ఫెర్రీ నెట్వర్క్ ద్వారా వీళ్ళు మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఫిషర్ మ్యాన్ కానీ అక్కడ ఉండేవాళ్ళు.
హ్మ్.
అది ఒక ఫిఫ్టీ కిలోమీటర్ రేడియస్లో ఫెర్రీ నెట్వర్క్ రేడియల్గా along the along the coastal belt of sea coast చేసుకోవాలా. సేమ్ టైం ఆ ఫెర్రీ ఏరియాస్లో ఈ యొక్క ఫిష్ సంబంధించిన ఎక్కువ బిజినెస్ కానీ చేసుకుంటూ ఉండొచ్చు, either by salt water or by pure water.
హ్మ్.
ఈ సాల్ట్ వాటర్ అయితే దాన్ని యూజ్ చేసుకుంటూ అవసరం లేనప్పుడు దాన్ని వెనక్కి మళ్ళీ సముద్రంలో పంపించడము, మళ్ళీ రీఫ్రెష్ వాటర్ తీసుకోవడం చేయొచ్చు.
ఓకే. హ్మ్.
లేదు ఎస్టీపీస్ పెట్టుకొని ఇక సాల్ట్ వాటర్ని డ్రింకింగ్ వాటర్ కన్వర్ట్ చేసుకొని నైబర్హుడ్ విలేజెస్కి ఇచ్చుకోవచ్చు అండి. అంటే ఎంతకాలం మనం చూస్తుంది ఏంటంటే along the coast line central government roads ఇచ్చిందని చెప్పి దానికి అనుసంధానంగా రోడ్లు డెవలప్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ అది కాదు చేయాల్సింది, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేయాల్సింది ఫెర్రీ నెట్వర్క్ డెవలప్ చేసుకోవాలా.
హ్మ్. హ్మ్.
కొన్ని బోట్స్ పెట్టుకొని అవసరమైనప్పుడు ఈ యొక్క సైక్లోన్ వచ్చినప్పుడు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసేటట్టుగా, ట్రాన్స్పోర్ట్ చేసేటట్టుగా విక్టిమ్స్ కానీ ఎఫెక్టెడ్ పీపుల్ చేసుకుంటే బిజినెస్కి బిజినెస్ వచ్చుద్ది, క్లైమేట్ కంట్రోల్ అయ్యే వాటర్ స్టెబిలైజేషన్ వచ్చుద్ది.
ఓకే. హ్మ్.
మూడోది ఈ యొక్క విండ్ హెవీనెస్ ఉన్న ప్రక్రియలో దానికి కావాల్సిన ప్యాసిఫైయర్స్ అనేది మనం డెవలప్ చేసుకోవాలండి.
ఓకే.
అంటే విండ్ని యూజ్ చేసుకుంటూ కూడా విండ్ టర్బైన్స్ ద్వారా ఎనర్జీ డెవలప్ చేసుకోవచ్చు.
హ్మ్.
నార్మల్ టైంలో, సైక్లోన్ టైంలో దాన్ని కొంచెం ఉపయోగపడే విధంగా కన్వర్ట్ చేసుకోవచ్చు అని నా ఉద్దేశం అండి.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టుగా అటు వర్షాకాలం చివరిలో ముగిసిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో వర్షాలు పడ్డాయి. మనం గట్టిగా చెప్పుకుంటే రెండు వేల తొమ్మిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరంగా మనం చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో భారీ వర్షాలు, వరద, శ్రీశైలం డ్యామ్ ఏమైనా కొట్టుకుపోతుందా అని అనుకున్నాము, కర్నూలు మొత్తం నీట మునిగిపోయింది, అసలు గందరగోళం పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు దాదాపు మనం చూసుకుంటే ఇంకా టూ వర్డ్స్ నవంబర్ మనం ఉన్నాం, నవంబర్ చివరికి వచ్చేసాం.
ఎస్
కానీ ఇప్పుడు కూడా ఈ ఇంత వాతావరణం ఎందుకు ఇలా ఉంటుంది? మీరు ఇందాక అన్నట్టుగా సాధారణంగా కురిసేదే ఎప్పుడు జరిగే ఫినామినా అయినా, లేదా కొత్తగా దీనికోసం ఏదైనా మనం కొంత డౌట్ పడాలా?
ఇది ఖచ్చితంగా imbalance of hydrologic cycle climate అండి. అది one of the reason.
Okay.
ఆ రీజన్ని మనము పాసిఫై చేసే వ్యవస్థ త్రూ అవుట్ ఇయర్ కనుక ప్రణాళిక పెట్టుకొని ఏపీ గవర్నమెంట్ కానీ లేకపోతే కోస్టల్ ఏరియా ఉండే గవర్నమెంట్స్ కానీ దానికి ఏ విధంగా మనము గ్రీన్ బెల్ట్స్ డెవలప్ చేసుకోవాలా, ఏ విధంగా మనం వాటర్ని డెవలప్ చేయాలా, అంటే వాటర్ మొబిలిటీ డెవలప్ చేయాలా, ఏ విధంగా ఒక ఫ్రాక్టల్ డైమెన్షన్ అంటే సిమిలారిటీ, అంటే మనం ఒక యాభై కిలోమీటర్ల రేడియస్లో మనం చేస్తున్నప్పుడు ఎవ్రీ వన్ స్క్వేర్ కిలోమీటర్కి ఒక బ్లాక్ అనుకొని దాంట్లో ఉండే సాయిల్ డెన్సిటీ ఎలా ఉంది, వాటర్ డెన్సిటీ ఎలా ఉంది, గ్రీన్ బెల్ట్ ఎలా ఉంది, ఆ విధంగా చూసుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ పోతే మాత్రము దీనికి ఇంపాక్ట్ కంట్రోల్ చేయొచ్చు.
ఓకే.
ఈ రోజున చాలామంది ఎక్కడ ఫోకస్ చేయలేదంటే క్లౌడ్ మొబిలిటీని, క్లౌడ్ క్యారెక్టరైజేషన్ని ప్రాపర్గా ట్రాక్ చేయడం లేదు. అదేదో విదేశాల నుంచి వస్తున్న క్లౌడ్ లాగా అది మనకి మన మన పరిమితిలో లేని క్లౌడ్గా చూస్తున్నారు. కానీ క్లౌడ్ క్యారెక్టరైజేషన్, క్లౌడ్ అనాలిసిస్ మీద ఖచ్చితంగా ఒక సైంటిఫిక్ బోర్డు పెట్టుకొని ఒక రీసెర్చ్ చేసుకుంటూ క్లౌడ్ మొబిలిటీని ఏ విధంగా సస్టైన్ చేసుకోవచ్చు, ఎగనెస్ట్ సైక్లోన్ ఏ విధంగా సస్టైన్ చేయాలా, నాన్ సైక్లోన్ టైంలో ఏ విధంగా క్లౌడ్ని మనం ఉంచుకోవాలంటే ఆ అది చేసే రోజున అంటే హైడ్రాలజిక్ సైకిల్ ప్రాపర్గా బ్యాలెన్స్ చేసిన రోజున అంటే proper humidity, proper transpiration, proper temperatures balance చేసుకుంటే మాత్రము ఆంధ్రప్రదేశ్ అది ఒక పాజిటివ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం అండి.
ఓకే. ఓకే.
ఈరోజు చూడాల్సింది ఎకనామిక్ ఎకనామెట్రిక్ బెనిఫిట్స్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలా అనేది చేసుకుంటూ పోతే ఈ క్లైమేట్ కంట్రోల్ ద్వారా మనము సాధించగలము. సేమ్ టైం ఫెరీ నెట్వర్క్ ద్వారా ఎక్వా బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, either by salt water, pure water అండి.
Okay. Okay. అంటే ఇప్పుడు భారీ వర్షం బయటకి ప్రజలు ఎవరిని రావద్దు అని అంటున్నారు. కానీ ఈ డిజాస్టర్లు జరుగుతున్నప్పుడు కొంత ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నా జరగాల్సిన నష్టాలు ఎక్కువగానే జరుగుతున్నాయి. ఊహించిన వరద వస్తూనే ఉంది. దీని నుంచి ఎలా బయటపడాలి?
అంటే దీనికి యాక్చువల్గా ఈ టెరైన్ కానీ టోపోగ్రఫిక్ కండిషన్స్ చూసుకొని కొన్ని వాటర్ మొబిలిటీని కంట్రోల్ చేసే వ్యవస్థని డెవలప్ చేసుకోవాలంటే వాటర్ ఎత్తు నుంచి పొలానికి ఏ విధంగా వెళ్తుందో ఈ యొక్క వాటర్ యొక్క మొబిలిటీస్ని కంట్రోల్ చేసే వ్యవస్థని అంటే ఒక self designed generative power flywheel technology ద్వారా పెట్టుకుంటూ ఈ యొక్క వాటర్కి డైవర్షనల్ మొబిలిటీ ఇవ్వాలండి.
ఓకే.
అందుకే నేను ఫెరీ నెట్వర్క్ అని చెప్తున్నా. అంటే ఎప్పుడైతే ఫ్లడ్స్ వస్తున్నాయో ఐదర్ ఫ్రమ్ ల్యాండ్ నుంచి సీకి కానీ సీ నుంచి ల్యాండ్కి కానీ ఎప్పుడైతే వాటర్ మొబిలిటీ వస్తుందో దాన్ని డైవర్సిఫైడ్ సర్క్యులేటరీ ప్యాటర్న్ చేసే వ్యవస్థ అంటే మొబిలిటీ ఇచ్చే వ్యవస్థ నెట్వర్క్ డెవలప్ చేసుకోవాలా. అంటే ఈ ఫెరీ నెట్వర్క్ ద్వారా రేడియల్ లైన్స్ పెట్టుకుంటూ దానికి కొన్ని ఆల్టర్నేటివ్ ఎనర్జీ పెట్టుకొని వాటర్ మొబిలిటీ ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి.
ఓకే. రైట్. మీ విలువైన సమయాన్ని టెన్ టీవీకి కేటాయించారు. రైట్. మనం చూసాం లక్షణరావు గారు, అంటే వాతావరణ మార్పులు, దాని ఇంపాక్ట్స్, ఇప్పుడు జరుగుతున్న ఈ తుఫాను ఏ స్థాయిలో ఉందో నాగరత్న గారు ఐఎండి డైరెక్టర్ హైదరాబాద్ ఎక్స్ప్లెయిన్ చేశారు. బిజీ షెడ్యూల్లో కూడా టెన్ టీవీకి విలువైన సమయం ఇచ్చారు for the sake of public.
ఎస్,
అంటే ఈ ఈ జాగ్రత్తల విషయంలో ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ప్రభుత్వాలు హెల్ప్ లైన్లు ఇవన్నీ ఏర్పాటు చేశాయి. అయితే నాగరత్న గారు ఒక మాట అన్నారు, సైక్లోన్లతో ఒక అడ్వాంటేజ్ ఏముంటుందంటే నేలపైన ఆహ్, ఎక్కువగా వరద వచ్చే అవకాశం ఉండదు, ప్రవాహాల నుంచే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని. ఇలాంటప్పుడు కేర్ ఎలా ఉండాలి?
ఇక్కడ చూడాల్సింది వాటర్కి మొబిలిటీ ఇచ్చే ప్రక్రియ చేయాలండి.
హ్మ్.
రెండోది water to water connectivity, air to air కనెక్టివిటీలో ఈ యొక్క ఎయిర్ మొబిలిటీ ప్యాటర్న్స్లో ఉండే టెంపరేచర్ డిఫరెన్షియల్స్ వలన భూమి మీదకి వచ్చేటట్టు తగ్గుద్ది అది.
హ్మ్.
ఎందుకంటే ఆ వాటర్లో అంటే సీలో ఉన్న ప్రెషర్, టెంపరేచర్ ప్రెషర్ వలన వచ్చే ఆ ఇంపాక్ట్ భూమి మీదకి వచ్చేటప్పటికి తగ్గుద్ది because of the differential temperatures.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ వాటర్ వలన ఇంపాక్ట్ వస్తుందంటే మాత్రము వాటర్ని ఎంత క్విక్గా మనం డిస్పోజ్ చేయగలము, ఎంత క్విక్గా ఈ యొక్క ఇనండేటెడ్ ప్లేసెస్ కానీ తక్కువ స్లోప్ ఉన్న ప్లేస్కి వెళ్లకుండా ఏదైనా కంట్రోల్ చేయగలిగే వ్యవస్థ, ఆ నెట్వర్క్ అది డెవలప్ చేసుకోవాలా.
హ్మ్. ఓకే.
అంటే విండ్ టు విండ్ మాత్రము దాని కనెక్టివిటీ ప్యాటర్న్స్లో ఈ యొక్క ప్లాంటేషన్స్ అనేవి కొంచెం ఉపయోగపడతాయండి, which Which can control అది.
okay. అంటే మీ అంచనా ఏంటి? ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే పోస్ట్ సీజన్ నాగరత్న గారు కూడా చెప్పారు యాక్చువల్గా పదహారుతోనే సీజన్ అయిపోయింది, ఇంకా కొత్త సీజన్ స్టార్ట్ అయ్యిందని. ఇదే చివరి సైక్లోన్ కావచ్చా, లేదంటే ఇంకా మనం అప్కమింగ్ నవంబర్ డిసెంబర్లో కూడా సైక్లోన్ చూసే ఛాన్స్ ఏమైనా ఉందా?
అంటే ఇది బ్రేక్ పాయింట్ ఆఫ్ డిఫరెన్షియల్ దగ్గర ఇప్పుడు సివియర్గా వచ్చిందండి. వచ్చే మాత్రం దీనికన్నా తగ్గే వస్తాయండి, ఇంకా అంతకన్నా సివియర్ అంత తీవ్రత రావండి.
ఓకే, అంటే అంత తీవ్రతతో రావు. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇమీడియట్గా ఈ యొక్క హై సమ్మర్ సీజన్ నుంచి రైనీ సీజను, రైనీ సీజన్ వలన వచ్చిన ఇంపాక్ట్ యొక్క టెంపరేచర్ డిఫరెన్షియల్ వలన వచ్చింది. ఇప్పుడు దీని యొక్క ఇంపాక్ట్ నెక్స్ట్ దానికి కొంచెం తగ్గుద్దండి, ఉండదు అంతగా.
ఓకే ఓకే అంటే ప్ర ప్రజలు ఇంకా ఈ దీని తర్వాత కొంత ఊపిరి పీల్చుకోవచ్చు, అంటే వర్షాలు సైక్లోన్ల పరంగా.
కొంత ఇంత ఇంత ఇంపాక్ట్ ఉండదండి, ఇంత ఇంపాక్ట్ ఉండదు, ఇంత ఇంత సివియర్ సైక్లోన్ వచ్చే అవకాశం తక్కువ, unless it comes from the sea originated.
అంటే వర్షాలు వస్తాయి కానీ ఇంత ఇంత ఇంపాక్ట్ ఉండే.
అంటే maybe because of global warming impact ద్వారా వస్తే తప్పించి Otherwise land based impact ఉండే సైక్లోన్స్ అయితే రావండి టెంపరేచర్ డిఫరెన్షియల్స్ వల్ల.
Okay. ఓకే రైట్. లక్ష్మణరావు గారు, మరి అంటే ఇందాక మేడం కూడా అడిగాను నేను, ఈసారి చలి తీవ్రత, చలి టెంపరేచర్స్ కూడా కొంచెం భిన్నంగా ఉంటాయి అని అని అంటున్నారు. మీ మీ అంచనా ఏంటి దానిపైన?
అంటే ఇక్కడ టెంపరేచర్ డిఫరెన్షియాలిటీస్ అనేది ఖచ్చితంగా ఈ యొక్క ప్రెజర్ డిఫరెన్షియాలిటీకి లింక్ అయి ఉంటుందండి. ఆ లింక్లో చూస్తే మాత్రము ఈసారి టెంపరేచర్స్ సివియర్గా ఉండే అవకాశం ఉంది, అంటే కోల్డ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది because of the pressure differentials which is a consequential impact చూడొచ్చు మనము.
ఓకే
దానికి ఈసారి కొంచెం వింటర్ సీజన్ సివియర్గానే ఉంటుంది సార్, ఇది ఉంటుంది.
ఓకే ఇప్పుడు అంటే బుడమేరు సంఘటన అవన్నీ జరిగాయి మనం చూసాము. ఇప్పుడు విజయవాడ, విశాఖపట్నం రెండు రెడ్ అలర్ట్లో ఉన్నాయి. ఆల్రెడీ స్కూళ్ళకి సెలవులు ఇచ్చేసారు, ఎవరు బయటకు రావద్దని చెప్పారు.
అవును,
విజయవాడలో పదహారు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షం పడొచ్చని నిన్నే వాతావరణ శాఖ అలర్ట్ చేసేసింది. విశాఖపట్నంలో కూడా అందరు బిక్కు బిక్కుమంటూ ఉన్నారు.
ఎస్ సార్.
ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉండొచ్చు?
సైక్లోన్ ఎఫెక్ట్తో ఆ రెండు నగరాలపై?
అదే అంటే ఇది అదే భూమి మీద పడే వర్షము అనేది కొంచెం ఇంటెన్సిటీ తక్కువే ఉండుద్దండి ఈసారికి.
ఉమ్, ఉమ్,
సో దాని యొక్క ఇంపాక్ట్ ఈ యొక్క ఛానల్స్ ఏ విధంగా నెట్వర్క్ చేసుకున్నారు, ఏ విధంగా కనెక్టివిటీ చేసుకున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు బుడమేరుది కానీ లేకపోతే వైజాగ్ దగ్గర ఉన్న ఈ వాగులు కానీ, అంటే are they connecting to the Vizianagaram, లేదు శ్రీకాకుళం నుంచి విజయనగరం కనెక్ట్ చేస్తున్నారా?
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఈ spread pattern of water channel నెట్వర్క్ని ఇంప్రూవ్ చేసుకోవాలండి.
ఓకే.
ఏ విధంగా మనం రోడ్ నెట్వర్క్ ఎలా చేసుకుంటున్నామో ఈ యొక్క వాటర్ మొబిలిటీ నెట్వర్క్ను కూడా వీళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటే దాని యొక్క ఫ్లడ్ ఇంపాక్ట్ అనేది నైబర్హుడ్ ప్లేసెస్లో ఉండదు.
ఉమ్, ఉమ్, ఓకే.
దీనికి ఖచ్చితంగా హైడ్రాలిక్ మిషనరీ ఇంపా ఇంపార్టెంట్గా యూజ్ చేసుకోవాలా. రెండోది నెట్వర్క్ డెవలప్ చేసి నెట్వర్క్ కనెక్టివిటీ అంటే hierarchical network of connectivity of flood water ఖచ్చితంగా చేసుకోవాలి.
ఉమ్,
అది చేయడం లేదు గవర్నమెంట్, చేయాలండి అది.
ఓకే. అంటే ఇప్పుడు గతంలో వరదలు గట్రా వచ్చేటప్పుడు వర్షాల వల్ల వచ్చాయి, సైక్లోన్ వల్ల కాకుండా. ఆ, కానీ ఇప్పుడు సైక్లోన్ ఇంపాక్ట్ ఆన్ ల్యాండ్ తక్కువ అని అంటున్నారు కదా నాగరత్న గారు.
అవునండి, అవును.
అలాంటప్పుడు ఇంక విజయవాడ, ఆ, విశాఖపట్నంలో పర్వాలేదు, అంత ప- ప్రమాదం ఏమి ఉండదా?
అంటే వాటర్ మొబిలిటీ మాత్రము ఈ యొక్క క్లౌడ్ డెన్సిఫికేషన్, క్లౌడ్ కండెన్సేషన్ వల్ల వచ్చే వ్యవస్థ అండి అది.
ఓకే.
దానికి ఈ యొక్క విండ్ ప్రెషర్ యొక్క ఇంపాక్ట్ వల్ల వస్తుంది అది.
ఉమ్,
అందువల్ల అది వర్షం పడుద్ది అంటే మాత్రము కొన్ని ఏరియాస్లో సివియర్గా పడుద్ది, ఎందుకు క్లౌడ్ మొబిలిటీని బట్టి.
అవును.
అంటే క్లౌడ్ ఎక్కడ జాయిన్ అవుతుంది సివియర్గా చూస్తే దాన్ని బట్టి వస్తుంది.
ఉమ్,
అందుకే నేను ఇందా చెప్పింది climate control analysis, cloud mobility analysis చేస్తే ఖచ్చితంగా మనం చెప్పొచ్చు.
ఓకే.
అదర్వైజ్ కొన్ని ఏరియాస్లో సివియర్ రెయిన్ఫాల్ ఉండే అవకాశం ఉంది.
ఓకే.
భూమి మీద పడిన వాటర్ని మాత్రం మొబిలిటీ ఇచ్చేది మాత్రం మన చేతిలో ఉంటుందండి.
Right.
అది ఆ నెట్వర్క్ చేసుకోవాలని నా ఉద్దేశం sir.
Right. Thank you Lakshmanarao గారు.
Thank you.